Everyone,
Hello everyone, welcome to V5 Family Show. చెప్పు.
welcome to V5 Family Show.
అందరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, వ్లాగ్స్ చేయండి, వీడియోస్ చేయండి అని. సో రీసెంట్గా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను, మా వారు, పాప, అత్తమ్మ అండ్ మా వదిన. సో అమ్మ వాళ్ళ ఇంటిని అక్కడ నుండి మేము మామిడి తోటకి వెళ్ళాము. అదంతా వ్లాగ్ చేశాను. నువ్వు మ్యాంగోస్ తెంపావు కదా, అదంతా చూపిద్దాం. ఓకే, నువ్వు ఎంజాయ్ చేసావా mango తోట?
సరే.
ఎలా అనిపించింది?
అది
పికాక్స్ చూసావా? పికాక్స్
ఇది నా ఫస్ట్ టైం పికప్ చూడడం.
బాగుందా? ఇంకా ఏమేమి ఎంజాయ్ చేసావు?
అక్కడ ప్లక్ చేసింది.
మ్యాంగోస్ తెంపావు కదా, బాగుందా? ఎలా ఉన్నాయా mango? స్వీట్ ఉన్నాయా?
స్వీట్ ఉంది.
మనం ఇక్కడ కొనుక్కునే బాగున్నాయా, ఆ మ్యాంగోసే బాగున్నాయా
ఆ మ్యాంగోసే బాగుంది.
కదా? ఆ వీడియో మొత్తం ఇప్పుడు చూపిద్దాం మనం. ఓకే ఓకే, ఇప్పుడు ఆ వ్లాగ్ చూసేద్దాం.
ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మేము మా ఇంటి నుండి మామిడి తోటకి వెళ్ళి అక్కడ నుండి హైదరాబాద్కి బయలుదేరాలి. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సో ఫాస్ట్గా ఒకసారి ఇల్లుని చూపిద్దామని ఐడియా వచ్చింది. మా అమ్మ వాళ్ళు మా కోసం అన్నీ ప్యాక్ చేశారు. సో మా అమ్మ, వదిన మాకు కావాల్సిన పప్పులు, చింతపండు, కారం పొడి, పసుపు ఇలాంటివన్నీ ప్యాక్ చేసి, పికిల్స్ అన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు కార్లో పెడుతున్నారు. ఆలోపు ఇంటిని ఒకసారి ఫాస్ట్గా చూపిద్దామని నేను చూపిస్తున్నాను. మా వారు ఇప్పుడు డ్రైవ్ చేయడానికి రెడీ అయిపోయారు. 4 రూమ్స్ ఉంటాయి అంతే. ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ ఉంటాయి, హాల్, కిచెన్, చిన్నగా దేవుడి రూమ్ ఉంటుంది. ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు. నేను మా అన్నయ్య, అంటే మేము మా అన్నయ్య వాళ్ళు మాత్రము హైదరాబాద్లో ఉంటాము. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు మాకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటాము. అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాకు కావాల్సినవన్నీ తీసుకొస్తుంటారు. ఇది దేవుడి రూమ్ అనమాట. నేను ఎగ్ తిన్నాను, అందుకే ఓపెన్ చేసి చూపించలేను. ఇది ఒక బెడ్రూము అండ్ దానికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది హాల్. మా హారిక మాకు కావాల్సినవన్నీ ప్యాక్ చేస్తుంది పాపం ఫాస్ట్ ఫాస్ట్గా. నేనేమో ఏం హెల్ప్ చేయలేదు ఈసారి. ఇది ఇంకొక బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ స్టోర్ రూమ్ లాగా ఉంటుంది. మాకు కావాల్సినవన్నీ అక్కడే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇంకొకసారి ఇంటిని ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇది అవుట్ సైడ్. ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ఉంటుంది. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు, దానికి సంబంధించినవన్నీ అందులో ఉంటాయి అన్నమాట. అది వాష్రూము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అమ్మ వాళ్ళు ఇక్కడ బయట పడుకుంటారు. సో అందుకే ఆ మంచం అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. సో మేము ఇప్పుడు ఇక్కడ నుండి మామిడి తోటకి వెళ్ళాలి. అక్కడ నుండి మామిడికాయలు తీసుకొని హైదరాబాద్కి బయలుదేరాలి. మా వారు డ్రైవింగ్ చేయడానికి ఇంకా రెడీ అయిపోయారు. ఇప్పుడు మా నాన్నని చూపిస్తాను. ఎవ్రీ టైం మా నాన్ననే కార్లో పెడతారు. నీట్గా అంటే ఆర్గనైజ్డ్గా పెడతాడనమాట, అన్నీ పట్టేట్టుగా.
నాన్న హాయ్ చెప్పే.
మా నాన్న, మా హారిక, మా వదినని నేను హారిక అని పిలుస్తాను. మేము ఒకప్పుడు క్లాస్మేట్స్ అనమాట. సో నా క్లాస్మేట్ నాకు వదినైంది. తను రైస్ బ్యాగ్స్ అన్నీ కార్లో పెడుతుంది, వాటిలో మ్యాంగోస్ నింపుకొని వెళ్ళాలని. నేనేమో కూల్ వాటర్ తీసుకురమ్మని చెప్పి పాపకి బాటిల్ ఇచ్చాను. అక్కడ నుండి మేము మామిడి తోటకి వెళ్ళిపోయాము. మేము వెళ్ళగానే అక్కడ పికాక్స్ కనిపించాయి. ఎవ్రీడే పికాక్స్ చాలా ఉంటాయంట. కెమెరా ఆన్ చేసేసరికి కొంచెం దూరంగా వెళ్ళిపోయాయి. తోటకి వెళ్ళిపోయాము. తను మా వదిన వాళ్ళ మామయ్య అన్నమాట. మామయ్య అత్తమ్మ నాకు బాబాయ్ పిన్ని అవుతారు. సో ఈ తోట వాళ్ళదే, 20 ఏకర్స్ అంట.
ఎందుకు బాబాయ్ దీనికి ఎందుకు మార్కెట్లో రేట్ ఉండదు?
ఇట్లా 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 ఉండాలి mango లెక్క. మీడియం ఉన్నదానికి ఒక ఈ కలర్ ఇట్లా ఈ షేప్ రావాలి.
ఉంటుంది.
ఇట్లా పొడుగు ఉన్నదానికి ఉండదు. దోసకాయ లెక్క ఉన్న వాటికి అది బెటర్ రేటు. పెద్దగా ఉన్నట్టు కూడా బెటర్. కొనే వాళ్ళు కొనరు కదా అట్లా. అది 2-3 దుగాల కిలోకి 4 అట్లా చూస్తారు వాళ్ళు. ఇట్లా మీడియం ఉన్నదానికి కాయ మంచిగా ఉంటుంది. తీసి బాగా పెద్ద అంటారు కానీ పెద్ద మంచిగా ఉండదు.
అదేంటి ఆ తొడిమ తెంపి అట్లా పెట్టాలి.
కాడలు తెంపి ఇట్లా పెడితే జీడాడుస్తానికి ఉడకబెట్టాలి.
కాడలంట.
అది ఒక 5-10 నిమిషాలు ఉంటే కాదు.
అరే కాడలు తెంపి ఇలా కారుతుంది అనమాట, దాన్ని ఇలా పెట్టాలి.
జీడి కొంచెం క్రాస్ పెడితే ఉడుకుతుంది దానికి అంత కాయ. ఇక ఒకటి వంకర పెడితే అన్నీ అట్లే వస్తాయి. టన్నులు అవుతాయి.
30 టన్నులు.
ఒక లారీలకి ఎన్ని టన్నులు పడతాయన్న?
ఒక లారీలో బాక్స్కి 22 కిలోలు అంటే మనకి 400 బాక్సులు వస్తాయి. 4 2 8 టన్నులు, 8 టన్నులు ఇంచుమించు.
అంటే 8 క్వింటాలు. 8 టన్నులు.
8 టన్నులు 10 టన్నులు కూడా వేసుకుంటారు. ఇప్పుడు బాగా చెక్ అయిపోయిందట, పట్టుకుంటారు.
అవునా?
8.5 9 అంతే. ఆడ డబ్బులు కట్టిపోతారు వాళ్ళు మార్కెట్లో.
బాబాయ్ మీరే సేల్ చేసుకుంటే లాభం ఉంటుంది కదా మధ్యలో వల్ల.
బార్డర్లు ఎంత రిస్క్ బాగా అవుతుంది. ఎవరు తెంపుతారు ఎండలకి కష్టం.
వచ్చేసింది.
ఏం కాదు ఏం కాదు. ఈ సైజు ఇట్లా ఉంటే బాగా మంచి రేటు ఉంటుంది.
ఏంటిది పిన్ని?
ఇట్లా రావాలి ఇంట్లో ఇట్లా ఇది పెట్టేది ఉంటుంది అసలు మ్యాంగో. మన బేరగాయలు సిందికి ఆడు బేరగాయలకి అంటే కాడ లూజ్ అయింది కదా అది.
ఇట్లా ముట్టుకుంటేనే వచ్చేసింది.
ఇట్లా అంటే కూడా రావాలి తగ్గి తూపితే ఒకసారి బరువుకి కాయ పిక్క కట్టి ఉంది ఆల్రెడీ
ఇక వెయిట్ ఎక్కువ అయిపోయినాయి కదా, అందుకే కింద పడతాయి అన్నమాట.
గదైతే వచ్చేటాక ఉంది.
సెట్ అయ్యి దానికి కట్టెతో తెంపాలి. ఇటువంటి లాకీలు ఉంటాయి, ఇట్లా గుండ్రటి ఉంటాయి కానీ
బాగుంది పండు.
ఇంకా మామిడికాయలు ఎంత బాగున్నాయో. మీ చిన్నప్పుడు మాకు ఒక చెట్టు ఉండేది.
ఇట్లా తెంపచ్చు.
అది పండు పండు తింటుంది.
ఇక్కడ పికాక్స్ ఉంటాయంట ఈ mango తోటలో. సో ఇప్పుడు వెళ్ళి మనం పికాక్స్ని చూడడానికి ట్రై చేద్దాం. వాయిస్ వినిపిస్తే అవి వెళ్ళిపోతాయంట. మనం మాట్లాడుకుంటే మెల్లిగా వెళ్దాం. అబ్బా అమ్మ వారు చూడు మా పాపను ఎత్తుకొని వస్తున్నాడు. మా వదిన నేను సర్చింగ్ పికాక్స్ కోసం. ఇప్పుడు వచ్చేప్పుడు దారిలో కనిపించినాయి కానీ మేము సరిగ్గా క్యాప్చర్ చేయలేదు. ఇప్పుడు కనిపిస్తే మాత్రం మంచిగా క్యాప్చర్ చేద్దాం, ఓకేనా? మాతో పాటు మీరు కూడా చూడండి. బర్డ్స్, ఏ ప్యారెట్స్ అవి. ఇవన్నీ మ్యాంగోస్ తెంపేసారు అనమాట కదా.
అవి మెయిన్ రోడ్ పైన ఉంటాయి అనుకుంటా స్వామి. ఎవ్రీ ఇయర్ నాకు అక్కడే కనిపిస్తాయి. మ్యాంగోస్ లోడ్ వేసుకొని వెళ్తాను చూడు, అటు నుండి ఇటు జంప్ చేస్తుంటాయి అంతే. ఇప్పుడు ఇందాక మంచిగా ఫ్లై అయింది మన ముందు.
అవును అవును, కెమెరా ఆన్ చేస్తే
దానికి ఫెదర్ కూడా మంచిగా ఉంది, అన్నిటికీ అంత ఫెదర్స్ ఉండవు.
ఇందాక అదే పిన్ని చెప్పింది కదా ఇటు సైడ్ ఉంటాడని, ఇంకెక్కడ?
పికాక్స్ ఫెదర్. ఈ మెయిన్ రోడ్ నుండి వెళ్దాం సౌమ్య, అప్పుడు వాటికి వినిపించదు. ఆ పికాక్ సౌండ్ కూడా మనకు తెలుస్తుంది.
ఇక్కడ అన్నీ అవి బాక్సులు ఉన్నాయి కదా, అవి mango ఫిల్ చేయడానిక.
ఏం బాక్స్లో అవి అన్నీ ఫిల్ చేసిర్రు, ఏం చేస్తున్నారు చూద్దాం పద.
ఇక్కడ కొన్ని చెట్లు పోయినట్టున్నాయి కదా.
పోతాయి కొన్ని చచ్చిపోతాయి, ముసలి చెట్లు అయితే కొట్టేసి.
సరే వెళ్ళిపోదాం మరి బ్యాక్, ఇంకా మనకు లేట్ అవుతుంది మళ్ళీ.
ఓకే మళ్ళీ లేట్ అయితే పద మరి. ఆ బాక్సులన్నీ పాడైనాయి ఎత్తడానికి.
కానీ పెద్దగా ఉన్నాయి కదా mango చెట్లు, చిన్నగా లేవు ఇవి అసలు.
మరి వాళ్ళు ఏం
ఏజ్ అంటే ఎంత ఏజ్ ఉంటాయో ఇవి?
అడుగుదాం పద.
15 ఇయర్సా? ఓకే, అంటే వీళ్ళ లైఫ్ టైం ఎంత ఉంటుందో mango చెట్లకి?
అడగాలి అది.
అక్కడ మ్యాంగోస్ ఉన్నాయి రెండు.
అవే తీసుకెళ్తారంట సౌమ్య. పరిగకాయలు కూడా ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి వేసుకొని వెళ్ళిపోతారంట.
మళ్ళీ వాళ్ళు వస్తారా? అంటే వీళ్ళు ఇవేంటి గుత్త పట్టడం అంటారు అదేనా?
పరిగకాయ ఏరికి వెళ్ళడం గుత్తపట్టడం, అందుకే మన చేతిలో ఏముండదు.
మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. 3 చెట్లు మాత్రమే బాబాయ్ వాళ్ళు ఉంచుకున్నారు, మిగతా అంతా గుత్తకిచ్చేసారు అనమాట కదా. ఇవి 3 చెట్లేనా?
ఇవే 3 1 2 3 that.
ఇగో 1 2 3. Okay, అన్ని బంగినపల్లె ఉంచుకున్నారు అంతేనా?
వీళ్ళకంతే, వీళ్ళకి హిమాయత్ లేవు.
ఓకే, మనం ఈ మ్యాంగోస్ అన్నీ కార్లో వేసుకుని ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోదాం. ఇవి తెంపేసి ఇట్లా పెట్టేసిన, చిన్నగా ఉన్నాయి కదా.
మామయ్య ఇది బత్తాయి చెట్టే కదా,
ముందస్తే కొంచెం ఇబ్బంది ఇట్లా తిరగాలంటే బాగా వేడేస్తుంది ముందస్తే.
ఇది లెమన్.
అట్లా వస్తే ఘోరంగా ఉంటుంది.
నేను లెమన్ అని అనుకున్నాను కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది బత్తాయే.
ఇట్లా తొక్కుది ఇప్పుడు మళ్ళీ క్రాప్ పెద్దగా వస్తుంది కానీ ఈ సైజు ఉంటుంది.
మనకు
బాగా పెద్దగా తొక్కు పెట్టిన ఇట్లా బాగా స్వీట్ ఉంటాయి.
మనకి ఇవే అత్తమ్మ పెట్టేటి ఇవే.
ఒక్కొక్కటి గుర్తులే 3 4 5, ఒక్కొక్కటి 6 7 ఉంటాయి ఇట్లా. ఇవన్నీ సైజ్ అయినాయి.
సైజ్ అయినా ఇది తెంపన్నా మామ?
పెంచుకుంటే పెంచుకోరు.
ఏ ఇంకా ఇంక లేతగానే ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి, ఇవి మంచిగా ఇవి పుల్లగానే ఉంటాయి. మీరు చట్నీ పెట్టుకోవాలనుకుంటే తీసుకోరు, పెట్టుకుంటారు ఎవరికన్నా ఇచ్చేది ఉంటే.
ఇది మంచిగానే అయింది. మరి ఇవి ఏందో అమ్ముతారా మీరు? ఏం చేస్తారు ఇవి?
అవి రెండు పెద్దవి. ఇవి అమ్ములు లేదు మనకే, ఎప్పుడు పండు మనకి గట్లే వస్తాయి రాలుతాయి. ఎవరికన్నా తొక్కు పెట్టుడే మనకు అందరికీ ఎవరికి పడతారు.
ఇది పిక్కిలు పెట్టుకోవడానికంట.
ఎవరికన్నా ఇద్దాం. తెంపు సౌమ్య,
రెండు పెద్దవి ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి కానీ
తెంపు సౌమ్య అది ఎవరికన్నా
తెంపాలా?
4 5 వచ్చినాయి.
ఇద్దాం కదా హైదరాబాద్లో.
వీటి పెద్దగా ఉన్నాయి ఇంకా.
ఏ పట్టుకో.
కింద పెడదాం.
ఇగో ఇది తీసుకుంటే ఎవరు మాకు వివిధ లెక్క అయ్యేది, ఇది మేము పట్టించుకోము దీన్ని.
మా ఫ్రెండ్
ఎవరికంటే చట్నీకి అయితే ఇది పుల్లగా ఉంటుంది.
ఫుల్గా ఉంటుంది, ఉండనీరు, ఎవరికన్నా ఇచ్చేద్దాం.
అది ఆడవాని ఇట్లా పెట్టరు. 4 ఇంకా లోపల చూస్తా ఉన్నాయా, బాగా లేవు ఇవి. సరే అన్నీ అయిపోయినాయి.
ఇక్కడ ఇక బాబాయ్ ఇక్కడ పెద్దది ఉంది. ఇగో
ఉన్నదా? పెంచుతారు లోపల చూస్తుంది.
పిక్కిలు మనం కూడా పెట్టుకోవచ్చు.
తర్వాత
నువ్వు
అబ్బా ఉన్నాయి అన్ని.
ఏ పడింది.
ఎండ పూత పోయి
2007 బోర్న్ అయింది.
ఏర్పడకుండా ఉంటాయని లోపల ఊపిరిలో.
మేము మామిడి తోట చూడ్డానికి అక్కడికి వెళ్ళాము. కొన్ని మ్యాంగోస్ తెంపుకున్నాము. ఇక్కడ మొత్తం 20 ఏకర్స్ అంట ఈ బాబాయ్ వాళ్ళది. అందులో మొత్తం 200 చెట్ల వరకు ఉండొచ్చంట. సో ఇక్కడ నుండి మళ్ళీ మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా కోసం ఆల్రెడీ అక్కడ తెంపి పెట్టారనమాట. కరోనా టైంలో మా కోసం పంపించారు మామిడికాయలు. సో అవి చాలా tasty గా ఉన్నాయి. అవి తిన్న తర్వాత మాకు బయట ఎంత రేటు పెట్టి కొన్నా కానీ అంత tasty గా అనిపించట్లేదు. అందుకే మేము మళ్ళీ అంత దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నాం అనమాట. మేము వెళ్ళే దారిలో డిస్కస్ చేస్తున్నాం, అంటే బయట కొన్నవి ఎందుకు అంత టేస్ట్ ఉండట్లేదు, ఇవి ఎందుకు అంత టేస్ట్ ఉన్నాయంటే, ఈ బాబాయ్ వాళ్ళేమో వేరే వాళ్ళకి గుత్తకిస్తారనమాట. ఈ 20 ఎకరాలలో ఒక 3 చెట్లు వీళ్ళు ఉంచుకొని మిగతావన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళేమో ఇప్పుడు వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆ కాయ మొత్తం కాకముందే వాటిని తెంపేసి మార్కెట్లోకి తీసుకొస్తారు. వచ్చిన కాయల్ని కెమికల్స్ అవి పెట్టేసి పండిస్తారనమాట. పైన మాత్రం ఎల్లో కలర్ ఉంటుంది, లోపలేమో పండదు. సో అందుకే అవి టేస్ట్ ఉండవు. ఈ బాబాయ్ వాళ్ళేమో వీళ్ళ కోసం 3 చెట్లు ఉంచుకుంటారు కదా, అవి కంప్లీట్గా ఇంకో 1 వీక్లో పండుతాయి, తినొచ్చు అనే టైంకి తెంపుతారు. అందుకే అవి చాలా tasty ఉంటాయి. సో అందుకే మేము అక్కడి వరకు వెళ్ళి అవి తెచ్చుకున్నాము. ఇది కెనాల్ అంట. సో వీళ్ళ భూమిలో నుంచి కెనాల్ వెళ్ళింది. మేము వచ్చే దారిలో మొత్తం మామిడి తోటలే ఉన్నాయి. ఆ చెట్ల కింద మొత్తం మ్యాంగోస్ కనిపిస్తున్నాయి. అంటే పండి కింద పడిన మ్యాంగోస్ కనిపిస్తున్నాయి. పీకాక్స్ తింటాయంట, అసలు ఎవరు తీసుకెళ్లారంట. అవి చూస్తుంటే ఇంత tasty మ్యాంగోస్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అన్న ఫీలింగ్ వచ్చింది. మా వదిన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు మొత్తం 60 ఏకర్స్లో మామిడి తోట పెట్టారు. ఇప్పుడు వీళ్ళకి ముగ్గురు మామయ్యలు అనమాట. 20 20 20 అలా మొత్తం మామిడి తోటలే అనమాట. ఇవన్నీ మ్యాంగోస్ మేము వెళ్ళేసరికి మా కోసం తెంపి పెట్టారు. వాటన్నింటిని మేము ఇట్లా రైస్ బ్యాగ్స్లలో నింపుకొని ఇప్పుడు కార్లో వేసుకొని వెళ్ళాలి. మా నాన్న వాటిని అన్నింటినీ ఇంకా బ్యాగ్స్లలో నింపుతున్నాడు. వీళ్ళు మా వదిన వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, అంటే నాకు నానమ్మ తాతయ్య అవుతారు. వీళ్ళే 15 ఇయర్స్ బ్యాక్ ఆ 60 ఏకర్స్లో మామిడి తోటలు పెట్టారు. సో అవి మేము ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం. చెట్టు పైన పండిన మామిడి పండ్లు ఫుల్గా తినేస్తున్నాము. ఇంత tasty ఉన్న మ్యాంగోస్ తినడం ఇదే ఫస్ట్ టైం ఈ ఇయర్. మా నాన్న వాళ్ళు కారులో మొత్తం నింపేశారు. మా అన్నయ్య వాళ్ళకి, మాకు, ఇంకా మేము కూడా చాలామందికి share చేసాము. కార్ అయితే ఫుల్గా నిండిపోయింది. అప్పటికే రైస్ బ్యాగ్స్ ఉన్నాయి, వాటితో పాటు మ్యాంగోస్. అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకుండా కష్టంగానే వచ్చాము. వచ్చే దారిలో మాకు కాల్ చేశారనమాట, మధ్య మధ్యలో కార్కి కొంచెం బ్రేక్ ఇవ్వండి అని. అయినా నెక్స్ట్ డేకి మా కార్ టైర్లు పంచర్ అయిపోయినాయి.
మేము అక్కడ నుండి స్టార్ట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో కార్ కూడా మధ్యలో బ్రేక్ ఇవ్వమన్నారని చెప్పి మా వారికి తెలిసిన రెస్టారెంట్ ఒకటి ఉంది అక్కడ, స్వాగ్ డెనిన్ అని. అక్కడ మేము డిన్నర్ చేసాము. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. బయట పెద్ద పెద్ద కూలర్స్తో అలా అవుట్ సైడ్ సీటింగ్ కూడా ఉంది. పెద్ద స్క్రీన్ కూడా ఉంది. క్రికెట్ చూస్తూ అలా ఫుడ్ తింటూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. బర్త్డే పార్టీస్ అలా కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి వెళ్దాం అనుకున్నాం మేము, మాకు చాలా నచ్చింది. అక్కడ ఫుడ్ కూడా చాలా tasty ఉంది. నేను ఎలాగో తెలిసిన వాళ్ళదే కదా అని మొత్తం వాళ్ళ కిచెన్ ఏరియా అదంతా కూడా వెళ్ళి చూశాను, చాలా నచ్చింది.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
డిన్నర్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 o'clock అలా అయింది.
చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నార్మల్గా నేను చాలా మాట్లాడతాను, బట్ కెమెరా ఆన్ చేసేసరికి ఏం మాట్లాడాలో కూడా గుర్తొస్తలేదు. మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటాను. నా నుండి మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీలైనప్పుడు ట్రై చేస్తుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.